మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం అండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి మొన్న ఢిల్లీ పోయినప్పుడైతే రెండు కార్లు అయితే తీసుకున్నాను కదా. నేనైతే ఒకటైతే బై రోడ్ అయితే తీసుకొచ్చాను, ఇంకొకటైతే కంటైనర్లో వేశాను. ఇకో ఇంకా కొన్ని కార్స్ అయితే కామారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్లో కొన్ని అయితే దించేశారండి. మిగతా వచ్చేసి ఇందులో ఒక స్విఫ్ట్ డిజైర్ లేదండి, స్విఫ్ట్ ZDI అయితే రెడ్ కలర్ ఉంది. ముందు వచ్చేసి KU 300 first కింద మధ్యలో కార్లు అయితే దింపేశారు. ఇంకా పైకి వస్తే మాత్రం మహీంద్రా XUV W7 పైన అయితే ఉంది. దాని తర్వాత అయితే నా బండి అయితే ఉంది ఒకటి, ఓకేనా. ఇది వచ్చేసి హైదరాబాద్ మేడ్చల్ హైవే, మేడ్చల్ హైవే. ఇది వచ్చేసి స్విఫ్ట్, మారుతి స్విఫ్ట్ అయితే తీస్తున్నాడు చూడండి. తను వచ్చేసి లారీ డ్రైవర్. ఒకటి ముందైతే, ఇంకా దీని ముందైతే ఒకటి వచ్చేసి KUV 300 ఇదైతే ఉంది. ఇదైతే ఉందండి. దీనిపైన కూడా ఒక స్టెప్ అయితే ఉంటుంది. ఈ స్టెప్ పైన అయితే మన కార్ అయితే చివరిలో అయితే ఉంది, లాస్ట్ డ్రాప్ కాబట్టి, ఓకేనా. లాస్ట్ డ్రాప్ కాబట్టి మనది చివరిలో అయితే ఉంది. మిగతా అన్ని కార్లు అయితే దింపేశారు ఫస్ట్ స్టెప్లో. ఇంకో కార్ అయితే డ్రైవర్ అయితే తీస్తాడు. ఫ్రెండ్స్ చూడండి, డ్రైవర్ అయితే ఆ బండిని అయితే తీస్తున్నాడు, ఓకేనా. ఈ కింది స్టెప్లో వచ్చేసి నాలుగు కార్లు అయితే ఉంటాయి. పైన స్టెప్లో వచ్చేసి నాలుగు కార్లు అయితే ఉంటాయి. కింది స్టెప్లో మూడు కార్లు, నాలుగు కార్లలో రెండు కార్లు అయితే నిజామాబాద్ కామారెడ్డి దగ్గర దింపారు. ఇంకా రెండు కార్లు అయితే, ఒక కార్, రెండు కార్లు అయితే తీసి బయట అయితే పెట్టాడు. ఇంకో కార్ని అయితే డ్రైవర్ అయితే తీస్తున్నాడు చూడండి, ఓకేనా. అది తీస్తేనే ఈ పైన ఉన్న కార్స్ అయితే వస్తాయి. మన కార్ను ఢిల్లీలో పికప్ చేసుకునేటప్పుడు అయితే చుట్టూ అంత వీడియో అంతా తీసుకొని, ఎక్కడైనా స్క్రాచెస్ ఉందా లేదా చెక్ చేసుకొని వీడియో అయితే తీసుకుంటారండి. పేపర్లు కానివ్వండి, ఏది కానివ్వండి, అన్నీ చెక్ చేసుకొని అయితే మన కార్ని అయితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారండి వాళ్ళు. మళ్ళీ ఇందులో ఎక్కించేటప్పుడు కూడా ఏది స్క్రాచెస్ పడకుండా జాగ్రత్తగా ఇలా అయితే కవర్ చేస్తారు, ఓకేనా.
బండి తీసుకునే ముందు కానివ్వండి, మళ్ళీ ఇచ్చే ముందు కానీ వీడియోలు కూడా తీసుకుంటారు. పేపర్స్ కూడా జిరాక్స్ సెట్ అయితే కూడా తీసుకుంటారు. ఇప్పుడైతే డ్రైవర్ అయితే బండిని అయితే తీస్తున్నాడు చూడండి. ఇంకా కింది స్టెప్లో ఏమైతే లేవండి, అన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. కింది స్టెప్లో వచ్చేసి నాలుగు కార్లు అయితే పెట్టడానికి అయితే వీలైతే ఉంటుంది, ఓకేనా? కింది స్టెప్లో ఖాళీ అయితే పైన అయితే ఇంకా ఆ పైది స్టెప్ అయితే కిందికి అయితే దింపేసి ఆ కార్లు కూడా తీస్తారండి. ఢిల్లీ టు హైదరాబాద్ ఈ కంటైనర్ వచ్చేసి. हाँ? ये कुछ भी नहीं है. చూడండి, మహీంద్రా XUV W10, Mahindra XUV W10 పైన స్టెప్లో. చిన్న డిస్టర్బెన్స్ కూడా కాకుండా చాలా జాగ్రత్తగా అయితే పెడతారండి. ఎందుకంటే అన్నీ కూడా బండి కిందికి రాకుండా అన్ని జాక్స్ సిస్టమ్ అయితే బాగా అవుతుంది. అన్ని లాక్ అయితే అయిపోతాయి, లాకింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది, ఓకేనా? ఇలాంటి వాటితో లాక్ అయితే చేస్తారు. చూడండి, ఇక్కడ లాక్ కూడా తీశాడు, బ్యాక్ సైడ్ లాక్ కూడా తీశాడు. మహీంద్రా XUV 500 W10 6006. ఇంకా W10 అయితే బయటికి అయితే వెళ్తుంది.
అన్నీ కూడా ఇక్కడైతే పార్కింగ్ అయితే చేస్తుండు, తీసిన వెహికల్స్ అన్నీ కూడా. ఇంకా లోపల ఒకటైతే HR 26 G 5202 fancy నెంబర్తో ఉంది. Maruti Suzuki Vitara Brezza ZDI vehicle ఉంది. ఇందులో చాలా గరం అయితే అవుతుంది. చూడండి, కారు లోడింగ్ చేయడం అయితే చాలా కష్టం పని. వారు అట్లా లోడింగ్ చేసి వాటిని లాక్ చేయడము అన్నీ కూడా చాలా బాగా పని అయితే ఉంటుంది. ఇప్పుడు డిజైర్స్, మన డిజైర్ అయితే అన్నిట్లో లాస్ట్లో అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి విటారా బ్రెజా ZDI తీస్తున్నాడు అన్నట్టు. అన్ని లాక్ అయితే ఓపెన్ అయితే చేస్తుండు. ఇంకా వచ్చేసి విటారా బ్రెజాని అయితే బయటకైతే వస్తుంది, వస్తుంది, వస్తుంది. విటారా బ్రెజా బయటకైతే వస్తుంది. ఇవన్నీ తీసిన తర్వాతనే మన బుడ్డ కారు అయితే బయటకైతే వెళ్తుంది. బుడ్డ కారు తీయాలంటే ఇవన్నీ తీయాలి. డోర్ వచ్చేదాలు తీసుకో, డోర్. డోర్ దాలు. ఈ కార్ అయితే తీసి కూడా అక్కడ లైన్లో పెడుతున్నాడు. ఇవన్నీ కార్లు కూడా ఇందులోంచి తీసినవే. ఇంకా మిగతా కార్లు వచ్చేసి అక్కడ దింపేసిండు. వస్తూ వస్తూ ఉండగా తోవలో అయితే ఐదు కార్లు అయితే దింపేశారు. ఇంకా వచ్చేసి మన బుడ్డ కార్ అయితే లాస్ట్లో అయితే ఉంది, ఎందుకంటే చివరి పాయింట్ కాబట్టి లాస్ట్లో అయితే ఉంది. ఇదే బుడ్డ car DL 1 ZB 4721 Swift Dzire car అండి. ఇది వచ్చేసి మనది లాస్ట్లో దింపాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ బుడ్డది వచ్చేసి మన car Swift Dzire, Maruti Swift Dzire, ఇది మన కార్ అండి. ఓకేనా? చివరిలో లాస్ట్లో అయితే ఉంది. ఢిల్లీ నుంచి హైదరాబాద్కి ట్రాన్స్పోర్ట్ కంటైనర్లో అయితే వచ్చింది కదా. చివరిగా బండి అయితే నాదేనండి.
ఇంకా మెల్లమెల్లగా మన బుడ్డ కార్ అయితే దిగుతుంది. బుడ్డ కారు, డిజైర్ కార్ అయితే దిగుతుంది. బయటకు వస్తుంది, బయటకు వస్తుంది. అందరికంటే లాస్ట్ కార్ మనదేనండి, స్విఫ్ట్ డిజైర్. ఇదేనండి మన బుడ్డ కారు, 4721. ఆ రోజైతే ఫుల్ వర్షం ఉండే, వర్షంలో చేసాం మనం. పంచరే? ఇదేనండి మన బండి, NL 01 AU 7, Swathi Supply Chain Services Private Limited. ఇవేనండి అన్ని కార్లు అయితే ఇందులోంచి బయటకైతే తీసినవి. ఓకేనా? నాలుగు అయితే, ఐదు కార్లు అయితే దింపారు. మిగతా కార్లు అయితే అక్కడ వేరే దగ్గర దింపారు.